కల్లుగీత కార్యక్రమం సంఘం ఎవరైతే ఆ రాష్ట్ర అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వారితో ఇప్పుడు మాట్లాడదాం. సార్ చెప్పండి, కాంగ్రెస్ ప్రభుత్వం మీకు కేటాయించినటువంటి అంటే మీకు హామీలు ఇచ్చినటువంటి హామీలకి ఎటువంటి నిధులు కూడా కేటాయించలేదు అనే పరిస్థితికి మీరు ఇక్కడ నిరాహార దీక్ష చేయడం జరుగుతోంది. సో చెప్పండి అసలు మీ
ఎన్నికలకు ముందు టీఆర్ఎస్ ప్రభుత్వం ఏమి చేయలేదు, మేము బాగా చేస్తామని చెప్పారు. పెన్షన్ గతంలో 2000 వచ్చేది, మేము 4000కు పెంచుతామన్నారు. ఎక్స్రేషియో 5 లక్షలు వచ్చేది, మేము 10 లక్షలకు పెంచుతామని చెప్పన్నారు. ఆ ఎక్స్రేషియో కూడా నెల రోజుల్లో లోపిస్తామని చెప్పన్నారు. కానీ ఇప్పుడు 2 సంవత్సరాలు అవుతుంది, ఇంతవరకు ఒక్కరికి కూడా ఎక్స్రేషియో ఇవ్వలేదు, పెన్షన్ పెంచలేదు, కొత్త వాళ్ళ దరఖాస్తులు కూడా తీసుకోవడం లేదు. రాష్ట్రంలో పడ్డటువంటి వాళ్ళు మొత్తంగా చూస్తే 850 మంది ఉన్నారు. వీళ్ళకి 14 కోట్ల రూపాయలు రావాలి. ఇవన్నీ కూడా ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం.
సో ప్రభుత్వం మీ మీద చొరవతో ఏమైనా శాంక్షన్ చేసే పరిస్థితులు ఉన్నాయంటారా? అసలు ఏ విధంగా ఒకవేళ లేకపోతే మీ వైపు నుంచి ప్రభుత్వానికి మీరు తీసుకునేటువంటి నెక్స్ట్ స్టెప్స్ ఏంటి?
మేము ఇప్పటి వరకు గీతా కార్మికులకు సంబంధించి ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళతో నిరాహార దీక్ష చేశాం. అన్ని జిల్లా కలెక్టర్ కార్యాలయాలు, సూర్యాపేటలో పెద్ద ఎత్తున వేలాది మందితో రణభేరి నిర్వహించినాం. ఈ రోజు ఇక్కడ 105 మంది రాష్ట్ర కార్యవర్గం నిరాహార దీక్ష చేస్తున్నాం. మాకు మద్దతుగా వేలాది మంది గీతా కార్మికులు వచ్చారు. ఒక వారం 10 రోజులు ఈ ప్రభుత్వానికి టైం ఇస్తాం. అయినా పరిష్కారం చేయకపోతే అసెంబ్లీ జరుగుతుంది. బడ్జెట్ సమావేశాల సందర్భంగా అసెంబ్లీని ముట్టడించడానికి కూడా సిద్ధమవుతాం. ఎందుకంటే 60 అడుగుల ఎత్తు ఎక్కేటువంటి తాడి చెట్టు ఎక్కేటువంటి వాళ్ళం అసెంబ్లీని ముట్టడించడానికి మాకు పెద్ద కష్టం కాదు. ప్రభుత్వం ఇప్పటికైనా ఆలోచన చేయాలని చెప్పి అడుగుతా ఉన్నాం. Thank you.